Secretary State Legal Service Authority sir గారికి, డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారికి and all the dignitaries on the dais అందరికీ, ఆల్ పార్టిసిపెంట్స్ అండ్ చిల్డ్రన్ అందరికీ good morning. Congratulations to all of you. ఈరోజు ఒక వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేసినారు నిజామాబాద్లో. And I congratulate madam for organizing such a huge event, and in advance happy Women's Day to all of you. నాది ఈ స్పీచ్లో ఒకటే కోరిక మీ అందరితో. ఇక్కడ పదకొండు వేల మంది మీరు ఈరోజు ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ని నేర్చుకున్నారు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళినాక నేను అట్లీస్ట్ పది మందికి ఇదే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ని నేర్చుతామని హామీ ఇవ్వాలని కోరుతున్నాము. మీరు పదకొండు వేల మంది బయట పోయి పది పది మందికి మీరు నేర్పిస్తే కూడా లక్ష మంది నేర్చుకున్నట్లు అవుతుంది. ఈ కోరికతో మీరందరూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి నేను కంగ్రాచులేషన్స్ చెప్తూ, మేడంకి, తర్వాత ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్కి ఇది ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
Thank you so much, sir. I request all the students.